సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో జూన్ 30న జరిగిన పేలుడులో 40 మంది చనిపోయినట్టు పరిశ్రమ యాజమాన్యం తెలిపింది. ఈ దుర్ఘటనలో మరో 33 మంది గాయపడ్డారని వెల్లడించింది. ఈ దుర్ఘటనలో ఇప్పటివరకు 40 మంది మరణించగా కొంతమంది కార్మికుల ఆచూకీ లభించాల్సి ఉంది. ఇప్పటివరకు 18 మంది మృతదేహాలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఘటనలో పూర్తిగా కాలి ముద్దైన వారి కోసం DNA పరీక్షలు జరుగుతున్నాయి.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి పరిశ్రమ వద్ద మూడో రోజు సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు 40 మంది మరణించగా కొంతమంది కార్మికుల ఆచూకీ లభించాల్సి ఉంది. ఇప్పటి వరకు 18 మంది మృతదేహాలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఘటనలో పూర్తిగా కాలి ముద్దయిన వారి కోసం DNA పరీక్షలు జరుగుతున్నాయి. కుటుంబ సభ్యుల నుంచి రక్త నమూనాలను వైద్య అధికారులు సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు 23 కుటుంబాల నుంచి రక్త నమూనాలను సేకరించినట్లు అధికారులు వెల్లడించారు. ఘటనా స్థలిని మంత్రి దామోదర రాజనరసింహ, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పరిశీలించారు. అప్పటికే పరిశ్రమ వద్దకు చేరుకున్న బాధిత కుటుంబీకులు మంత్రిని అడ్డుకున్నారు. తమ వారి ఆచూకీ చెప్పాలని వాగ్వాదానికి దిగారు. బాధిత కుటుంబ సభ్యులను మంత్రి దామోదర, అధికారులు సముదాయించారు. శిథిలాల కింద నుంచి ఇంకా వేడి వెలువడుతోందన్న వారు ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న వారి పరిస్థితి నిలకడగా ఉందని వివరించారు. మరో 18 మృతదేహాలకు DNA పరీక్షలు కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు ₹1 కోటి చొప్పున ఎక్స్గ్రేషియా అందించనున్నట్టు సిగాచి పరిశ్రమ తరపున కంపెనీ సెక్రటరీ వివేక్ కుమార్ ఓ ప్రకటన విడుదల చేశారు. ఇదే అంశాలతో స్టాక్ మార్కెట్లకు లేఖ రాసిన కంపెనీ సెక్రటరీ గాయపడిన వారికి పూర్తి వైద్య సాయం అందిస్తామని తెలిపారు. గాయపడిన కార్మికులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని వివేక్ కుమార్ తన ప్రకటనలో వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో జూన్ 30న జరిగిన పేలుడులో 40 మంది చనిపోయినట్టు పరిశ్రమ యాజమాన్యం తెలిపింది. ఈ దుర్ఘటనలో మరో 33 మంది గాయపడ్డారని వెల్లడించారు. జూన్ 30న జరిగిన ప్రమాదానికి రియాక్టర్ పేలుడు కారణం కాదని తెలిపిన ఆయన ప్రభుత్వ విచారణ నివేదిక కోసం ఎదురుచూస్తున్నట్టు తెలిపారు. ఈ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని 3 నెలలు పరిశ్రమలో కార్యకలాపాలు నిలిపివేస్తున్నట్టు సిగాచి పరిశ్రమ తరపున కంపెనీ సెక్రటరీ వివేక్ కుమార్ వెల్లడించారు.